క్రైమ్ అనేది ఒక రూపం నుండి మరో రూపానికి సంతరించుకున్నప్పుడు మనం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం రాజకీయ వేడిని పెంచుతోంది. బీజేపీ అభ్యర్థి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన ప్రకటన చేశారు. బీజేపీని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేసిన బంజారాహిల్స్‌లోని పెద్దమ్మ గుడిని పునర్నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు బస్తీల అభివృద్ధిని గాలికొదిలేశాయని విమర్శించారు. ఈ రెండు పార్టీలు ఉప ఎన్నికల్లో కుమ్మక్కయ్యాయని, లోపాయికారి ఒప్పందం చేసుకున్నాయని ఆరోపించారు. బీఆర్ఎస్ పై కోపంతో కాంగ్రెస్ కు ఓటు వేసి మోసపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ పై కోపంతో మళ్లీ బీఆర్ఎస్ కు ఓటు వేస్తే మరోసారి మోసపోతారు. బీజేపీతోనే నిజమైన అభివృద్ధి సాధ్యమని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎంఐఎం పార్టీకి దమ్ము లేదా అంటూ ప్రశ్నించిన బండి సంజయ్ ఈ ఉప ఎన్నిక రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కీలకం కానున్నదని తెలిపారు. నామినేషన్ల గడువు ఈ రోజుతో ముగియనుంది.
నీకు దమ్ములేదా? నీకు ఎంఐఎం పార్టీ ఇలా జూబ్లీహిల్స్లో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎంఐఎం పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. నీకు దమ్ములేదా? నీకు చేతనైతలేదా? అరే హైదరాబాద్ నీదనుకున్న ఎంఐఎం పార్టీని పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా దిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జూబ్లీహిల్స్లోని హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా ఎంఐఎం పార్టీ ఇలా దోబుచ్చులాడుతుందన్న. ఇలా ఎంఐఎం పార్టీ ఏమంటుంది? అన్న వేడు, అన్న కాంగ్రెస్ పార్టీ అట, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ అట. అన్న వేడు, అన్న వైకే రేవంత్ రెడ్డి అని కలిసిండు. అన్న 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 మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట, 200 కోట్లు ఇస్తానట బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావన్నట్టే నేను దోశ కవడిస్తా అని చెప్పి అన్న why K Revanth Reddy సంకల్పం వచ్చిండు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. KCR sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ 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 మా అన్నవై రేవంత్ రెడ్డి కలిసిండు, 200 కోట్లు ఇస్తాడరా. ఏ వాడిచ్చేది నేను ఇస్తా అని చెప్పి ఈడ దోసో కరోడ్ ఆడ దోసో కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూస్ కూడా చౌరస్తాలో ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్కి ఇచ్చిండు. గుంజే గుంజుతున్నారు. అలా బీఆర్ఎస్ పార్టీ పే చేసి.